ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సినిమా థియేటర్లో అగ్ని ప్రమాదం, భయంతో పరుగులు తీసిన ప్రేక్షకులు.
That bad.
మనం చూసుకున్నట్లయితే పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని స్రవంతి సినిమా థియేటర్లో అగ్ని ప్రమాదం సంభవించింది. థియేటర్లో సినిమా ప్రదర్శన జరుగుతున్న సమయంలో ప్రొజెక్టర్ రూమ్లో మంటలు ఎగసిపడ్డాయి. ఈ ప్రమాదంలో సామాగ్రి పూర్తిగా దగ్ధమైంది. భారీగా ఎగసిపడిన మంటలను అగ్నిమాపక సిబ్బంది అదుపులోకి తీసుకొచ్చారు. విద్యుద్ఘాతం కారణంగా మంటలు చెలరేగినట్లు తెలుస్తుంది. ఈ ఘటనతో భయాందోళనకు గురైన ప్రేక్షకులు ఒక్కసారిగా ప్రజలకు బయటకు అయితే ఒక్కసారిగా ప్రేక్షకులు బయటకు తీశారు, పరుగులు తీశారు.
ఏం కూర వండావే? పప్పు వండివా? అందుకే పప్పు పప్పు అన్నా.
థియేటర్లో తక్కువ మంది ఉండటంతో పెను ప్రమాదం అయితే తప్పిందన్నమాట.
కాకరకాయ కనిపించేసి కనిపించేసాను.
అందరూ కూడా బయటకు అయితే పరిగెట్టి అయితే పారిపోవడం అయితే జరిగింది.
ఏమో చూడలేదు ఇంకా.
మొత్తం అంతా కూడా ఖాళీ అయిపోయింది, ఇంకా కాలుతూనే ఉంది.
అన్నీ అంటున్నా.
అప్పుడు ఫైర్ ఇంజన్లు అయితే వచ్చి వీటిని ఆర్పడం అయితే జరిగిందనమాట.
నాని ఏం కూర అంటే పప్పు పప్పు అన్నాడు.
సో ఈ విధంగా ఏపీలోని సినిమా థియేటర్లో పెను ప్రమాదం అయితే సంభవించింది.
పది రూపాయలు తెచ్చు.
ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కదా, మేము పదిహేను రూపాయలు తెచ్చాము కట్ట.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.